జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. గీతా మార్గానికి పునఃస్వాగతం. కర్మ సన్యాస యోగంలో ఉన్న 21వ శ్లోకం ఇంకా కంటిన్యూషన్ చేస్తున్నాం. సబ్రహ్మ యోగ యుక్తాత్ముడు అంటే బ్రహ్మజ్ఞాని, ఆయన సమాధి స్థితిలో ఉన్నప్పుడు ఉన్న స్థితి, ఆయన ఆనందాన్ని అనంతంగా అనుభవిస్తూ ఉంటారు. ఆయన బాహ్య స్పర్శ యందు అసక్తుడై ఉంటాడు అని చెప్పారు. ఆయన ఆత్మయందే రమిస్తూ ఉంటారు. ఆయన ఆనంద నిలయంలో ఉన్నారు. మనం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర పరంగా ఈ శ్లోకాన్ని చర్చించుకుంటూ ఆయన ఆనంద నిలయంలో ఉన్నారని చెప్పాం. మరి సామాన్యులమైన మనం, మనకు అంత సాధన లేదు కాబట్టి మనకి కూడా సుఖాన్ని ఆశిస్తున్నాం. కానీ అనంతమైన సుఖాన్ని, ఆత్మయందే సుఖాన్ని పొందడం మనకి చేత కావట్లేదు. మనం బాహ్య స్పర్శ యందు అసక్తులం కాకుండా ఉన్నాము, ఆసక్తిని పెంచుకుని ఉన్నాము. మనకి మన పరిస్థితి ఏమిటి, దీనికి సంబంధించిన ఒక రహస్యాన్ని మీకు చెప్తానని చెప్పాను. గరికపాటి నరసింహారావు గారు ఒకసారి ఒక ఉపన్యాసం చెప్తూ ఓ చక్కటి రహస్యాన్ని చెప్పారు. అదేంటంటే, ఇచ్చేవాడు పరమేశ్వరుడయ్యా, తీసుకునేవాడు విష్ణుమూర్తి అని చెప్పారు నవ్వుతూ కూడా. నిజానికి ఇందులో ఒక సైన్స్ దాగి ఉంది. పగలు ఇచ్చే ఆనందం అది చీకటి ఇచ్చిన బహుమానం. లేకపోతే చీకటే లేకపోతే ఆ వెలుగు యొక్క ఆ వాల్యూ మనకు తెలియదు, ఆ ఆనందాన్ని మనం అనుభవించాలి. ఈ రూల్ అన్నిటికీ వర్తిస్తుంది. ఎలక్ట్రికల్ విషయాలకు వచ్చేటప్పటికి ఒక చిన్న లైటు వెలగడానికి ఒక చిన్న బ్యాటరీ సరిపోతుంది. పెద్ద లైటింగ్ డెకరేషన్ చేయడానికి ఓ పెద్ద ఇంజిన్ కావాల్సి వస్తుంది. ప్రయత్నం ఎంత పెద్దదైతే ఫలితం అంత పెద్దది ఉంటుంది. మనం ఫలితాన్ని ఎంత పెద్దగా ఆశిస్తున్నామో ప్రయత్నం కూడా అంత పెద్ద మెకానిజాన్ని మనం తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండింటిలో కూడా జరిగేది ఏంటంటే, ఎలక్ట్రాన్ల యొక్క లోటును తయారు చేస్తున్న ఈ బ్యాటరీలు ఆ లోటుని పూడ్చే ప్రయత్నంలోనే లైట్లు వెలుగుతున్నాయి. మరి ఆ లోటు ఎక్కడి నుంచి పూడుతుంది అంటే, అనంతంగా ఉన్నటువంటి ధనావేశం భూమిలో ఉంది, అక్కడి నుంచి ఎలక్ట్రాన్లు ట్రావెల్ అయ్యి ఈ లోటుని పూడుస్తున్నాయి అన్నమాట. అలాగే పరమేశ్వరుడి దగ్గర అనంతంగా ఉంది సంపద, అనంతమైన సంపద ఆయన దగ్గర ఉన్న విభూతి. ఆ సంపద ఊరికనే ఎలా వస్తుంది? ఇక్కడ లోటు క్రియేట్ చేయాలి. ఆ పని చేసేది శ్రీ మహావిష్ణువు. ఆ లోటుని ఎలా క్రియేట్ చేస్తారంటే, మనం సామాన్యులు మనం వెంకటేశ్వర స్వామి ముందుకు వెళ్ళి నిలబడేటప్పటికి మన కారణ శరీరంలో ఆర్తి ఏంటో ఆయనకు అర్థమైపోతుంది. ఓహో, ఉదాహరణకి చెప్తున్నాను, ఈయనకి 1 కోటి రూపాయలు కావాలి అనే విషయం అర్థమైంది. అర్థమైన తర్వాత ఆయన ఏం చేస్తారంటే, ఒక కంటైనర్ తయారు చేసి మనం మనసులో ఫీడ్ చేస్తారు. ఒక గిన్నె, దాని పేరు అది లోటు గిన్నె అనమాట. అది వ్యాక్యూమ్ చేస్తూ ఉంటుంది, డబ్బుల్ని పీల్చుకుంటూ ఉంటుంది. అది తయారు చేసి ఇచ్చేసిన తర్వాత మన కారణ శరీరంలో అది ఫీడప్ అయిపోయిన తర్వాత ఇక మనం చేసే ప్రతి ప్రయత్నం కూడా ఆ కోటి రూపాయలు పూడ్చుకోవడంలోనే ఉంటుంది. మనం ఏం చేసినా డబ్బులు వస్తూ ఉంటాయి. అది శ్రద్ధ చూపించాలి. శ్రద్ధ చూపించిన చోటల్లా మనకి వర్కౌట్ అవుతూ ఉంటుంది, డబ్బులు వస్తూ ఉంటాయి. అశ్రద్ధ చేసిన చోట మళ్ళీ రావు, ఆగిపోతూ ఉంటాయి.
క్లాట్ అయిపోతూ ఉంటాయి. అందుకని మనం విష్ణుమూర్తిని మళ్ళీ వేడుకుంటాం శ్రద్ధనిమ్మని. అయితే అవి ఎంతవరకు వస్తాయంటే ఆ కోటి పూడే వరకు వస్తాయన్నమాట. ఆ తర్వాత ఓవర్ఫ్లో అయిపోతుంటాయి, ఇక నిలబడవు, ఇంకా రూపాయి కూడా నిలబడదు, ఆ కోటి వరకునే ఉంటుంది. కొంతమందికి ఓ 10,000 వరకు ఉంటుంది ఆ కంటైనర్ క్యాపబిలిటీ. ఆ 10,000కి పైన వచ్చిన ప్రతి రూపాయి కూడా జారీ వెళ్ళిపోతుంటుంది, ఆయన నిలబెట్టుకోలేరు. ఆ 10,000కి తక్కువ వచ్చిందల్లా కూడా ఏమాత్రం తక్కువైనా ఆయన ఏదో ప్రయత్నం చేసి అది పూర్తి చేసుకుంటారు ఏదో రకంగా. అలాగా కొందరికి కొంత క్యాపబిలిటీ, కొందరికి చాలా విపరీతమైన పెద్ద కంటైనర్ పెట్టుకున్న ఎన్ని కోట్లు అందులో పడుతున్నా కానీ ఆ లోటు ఇంకా అలాగే ఉంటూనే ఉంటుంది. ఎక్కడైనా మళ్ళీ ఒక 100 రూపాయలు ఉన్నాయంటే వెంటనే వెళ్ళి అక్కడ చేయి పెట్టాలనిపిస్తుంది అనమాట ఆ 100 స్వీకరించడానికి, ఎందుకంటే లోటు పూడ్చుకోవాలి కాబట్టి. ఆ కంటైనర్ పరిస్థితి అలా ఉంది. అయితే ఈ సామాన్యుడు ఎప్పుడైతే ఈ కోటి రూపాయలు అడిగాడో వెంకటేశ్వర స్వామి ఆయన దానికి సంబంధించిన కంటైనర్ ఇచ్చి ఆ ప్రయత్నానికి సంబంధించిన ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. మనం వెంకటేశ్వర స్వామి ముందుకెళ్ళి నిలబడ్డాం, ఆ ప్రయత్నం చేస్తున్నాం, అవి పుడుతున్నాయి. ఇది రహస్యం అన్నమాట. అయితే బ్రహ్మజ్ఞాని కూడా మనతో పాటు పనిచేస్తాడు. ఇక్కడ భగవద్గీతలో మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, బ్రహ్మజ్ఞాని, ఈ జ్ఞాని అయినవాడు ఈ మూర్ఖుడికి విడిగా మాత్రం ఉండడు, ఈ మూర్ఖుడితో కలిసే పనిచేస్తూ ఉంటాడు. ఈయన చింతపండు వ్యాపారం చేస్తే ఆయన కూడా చింతపండు వ్యాపారమే చేస్తూ ఉంటాడు. కాకపోతే మనం మనసులో కంటైనర్ అయి ఉన్నటువంటి ఆ లోటు, ఆ గిన్నె ఆయన దగ్గర ఉండదు. ఉంటుంది కానీ దాంతో అడాప్ట్మెంట్ ఉండదు. ఎందుకంటే ఆయన బాహ్య స్పర్శను నుంచి ఆయన అవాయిడ్ అయ్యి ఉన్నారు కదా, అంటే ఆ కంటైనర్ మేనేజ్ చేస్తారు తప్పితే దాన్ని ఫీల్ అవ్వరు. ఇప్పుడు చింతపండుకి లాభం వచ్చి, చింతపండు వ్యాపారంలో లాభం వస్తే నాకు లాభం వచ్చింది అంటాం మనం సామాన్యులు. ఆయనేమో వ్యాపారానికి లాభం వచ్చింది అంటాడు ఆయన. నష్టం నాకు వచ్చింది అంటే ఆయన వ్యాపారానికి నష్టం. అంటే ఈ బ్యాటరీని, ఈ లైట్ని ఈయన ఆర్గనైజ్ చేస్తారు తప్పితే అందులో ఇన్వాల్వ్ అయిపోయి ఆ ఫీల్ని ఆయన తీసుకోరు, ఆ లోటు యొక్క ఫీల్ని ఆయన తీసుకోరు, ఆ ప్లస్ని యొక్క ఫీల్ని కూడా ఆయన తీసుకోరు. అలా దాన్ని మేనేజ్ చేస్తారు అని అర్థమవుతూ ఉంది సాంఖ్యయోగాన్ని నుంచి ఇంతవరకు చదివిన శ్లోకాలను బట్టి. నేను చెప్పదలుచుకున్న రహస్యం ఏదో కూడా మీకు అర్థమయ్యే ఉంటుంది. అయితే ఈ సామాన్యుడు ఎప్పుడైతే అసక్తుడు కాకుండా ఆసక్తుడు అవుతున్నాడు అనే విషయానికి సంబంధించి 22వ శ్లోకంలో చర్చించారు. అది కూడా వీడియో లెంగ్త్ని దృష్టిలో పెట్టుకుని వచ్చే వీడియోలో అది చర్చిస్తాను. జై శ్రీరామ్. నేను సామాన్యుణ్ణి, పండితుణ్ణి కాదు, ఇది ప్రవచనం కాదు, ఇది సత్సంగం. దీంట్లో లోటుపాట్లు ఉండవచ్చు. నేను ఎలా అయినా మీరు మిత్రులు కాబట్టి అర్థం చేసుకుని కంటెంట్ని మాత్రమే తీసుకుని నాకు సపోర్ట్ చేయమని ఆశిస్తూ జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. వచ్చే వీడియోలో మళ్ళీ కలుస్తాం.